హృదయం మార్చుకోవడానికి సిద్ధమా మనిషి? ఓ మతస్థుడా, నువ్వెవరైనా we love you very much. ఎందుకంటే God loves you so much. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. రిగార్డ్లెస్ ఆఫ్ రిలీజియన్, ఏ మత భేదం లేదు ఆయనకి, కుల భేదం లేదు, ఎటువంటి క్యాస్ట్ ఫీలింగు లేదు. ఎందుకంటే దేవుడు అంతటోడు క్యాస్ట్ ఫీలింగ్ పెట్టుకుంటే నేను అంటాను, ఆ దేవుడిని మా వీధిలో కాదు మా ఇంటి గుమ్మం కూడా రానివ్వను నేనైతే. దేవునికి స్తోత్రం కలుగును. కానీ క్యాస్ట్ పేరుతో మతం పేరుతో నువ్వు విడగొట్టేసి మనుషులు చంపేస్తున్నావు, నువ్వేం దేవుడివి అని చెప్పి వాడిని ఒరే అంటాను నేను. ఎందుకంటే అందరినీ విడగొడుతున్నాడు దేవుడు అండి, అందరినీ కలిపినాడు దేవుడు అండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను ఎప్పుడు చెప్తున్నా కదా, ధర్మం జోడతా హే లేకిన్ తోడతా నాయి. ధర్మం ఏం చేయాలి? మనిషిని కలపాలి. నువ్వు నువ్వు ఒకటిరా అని చెప్పాలి. ఒరే నువ్వు వేరు, రే నువ్వు మాలోడివి, అల్లంత దూరంలో ఉండు అని బోధించేవాడు దేవుడా. నా యేసు అన్నాడు, సర్వ మానవులు సర్వ సమానమని చెప్పాడు నా యేసు దేవుడు. ఆ యేసు ఉన్నాడు కనుక ఈరోజు మనకు ముద్ద తింటున్నాం ఈ భారతదేశంలో. లేకపోతే ఊరుకుంటారా చాలామంది? ఒక చక్కని బట్ట కట్టుకుంటున్నాం యేసు మూలాన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జ్ఞానంతో ప్రశ్నించగలిగి మన పిల్లలు చదువుకోగలుగుతున్నారు యేసు మూలాన, యేసు మూలాన. లేదా ఈ కులపు కంపోలు బతకనిస్తారా? బతకనివ్వరు. కులగజ్జోలు చాలామంది ఎక్కువ ఉన్నారు భారతదేశంలో. అందుకే నా దేవుడు దాన్ని తీసేయటానికి, రూపుమాపడానికి, లోపల పాదుకుపోయి కరడు కట్టేసినటువంటి ఆ దుర్మార్గపు నీచ నికృష్ట చండాల బతుకులు మార్చడానికి యేసు పరము నుంచి కిందికి వచ్చాడు. రండి మీ మనస్సు మారుస్తాను అని చెప్పొచ్చాడు. ఏడండి బ్రతుకు మార్చే దేవుడు కావాలండి. బతుకు మార్చే దేవుడు, దుర్గుణాలు మార్చే దేవుడు కావాలి. ఆఖరిగా అడుగుతున్నాను, నా యేసు మతము కాదు, నా యేసు మతము కాదు, నా యేసే న్యాయము, ధర్మము, మార్గము, నీతి, పరిశుద్ధత. యేసుకున్న మరొక పేరేంటో తెలుసా? పరిశుద్ధత. యేసుకున్న మరొక పేరేంటో తెలుసా? జ్ఞానము. యేసుకున్న మరొక పేరేంటో తెలుసా? వాక్యము. యేసుకున్న పేరేంటో తెలుసా? నీతిమంతుడు. యేసుకున్న మరో పేరేంటో తెలుసా? రక్షకుడు. ఎన్ని గొప్ప పేర్లున్నాయో నా యేసుకి. ఏది నీతో నమ్ముకున్న ఏ దేనికో నేనైతే దూషించను, అడుగుతున్నాను ఒకసారి వాళ్ళు క్వశ్చన్ చేయి, అవునయ్యా నీ పేరేంటి మా పాస్టర్ అడిగాడు అంటే ఏం పేరు అని చెప్పాలరా అని అడుగుతాడు. దేవుడికి స్తోత్రం కలిగినగా. ఒక పేరు చెప్పు ఏదోటంటే వాళ్ళకి ఒకటి చెప్పలేదు, ఎందుకంటే నేను ఒక్కడిని కాను, ఊరంతా మేమే, అన్ని ఇంట్లోనూ కయ్యాలు పెట్టిన వాళ్ళమే మేమే, అన్నింట్లో జగడాలు పెట్టిన వాళ్ళమే, మతం పేరిట కులం పేరిట మేమే. ఏం అడగకుండా నోరు మూసుకొని నమ్ముకు అంతే, అలాగే ఆరాలు తీయకు అని చెప్తారు వాళ్ళు. దేవునికి స్తోత్రం కలిగునుగాక.
కానీ నా దేవుడు ఏం చెప్తాడు? రివర్స్, సమస్తమును పరిశీలించి మేలైన దాన్ని చేపట్టు అన్నాడు. పరిశీలించడు అంటున్నాడు. అంతగా ఓపెన్ ఛాలెంజ్ చేస్తాడంటే అతనికి నమ్మకం, మీరు ఎంత పరిశీలించినా కడకు దొరికేది నేనేంరా అని చెప్పి ఆయన నమ్మకం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హే పరిశీలించకూడదు, మాలాంటి వాళ్ళు పెద్దోళ్ళకి నువ్వేం మాట్లాడకూడదు, నువ్వు అసలు మాకు ప్రశ్నే వేయకూడదు అనుకున్నాడు. ఆడు పెద్ద పనికిమాలోడు. అవును, ఆడు ప్రశ్న వేయొద్దు అంటున్నాడంటే ప్రతి ప్రశ్నకి ఆడు దొరికేస్తాడు. దొరికిన తర్వాత ఆడు బండారం అంతా బయటపడిపోద్ది. అందుకు ప్రశ్న వేయడు. ఆ ప్రాచులారా ఏం మాట్లాడుచున్నారా మీరు అని చెప్పి ఏవో పెద్ద పెద్ద ఆసభస్మలు చెప్పేసి నాలుగు తిరగని మాటలు చెప్పేస్తుంటారు ఏకంగా. కొంచెం పరిశీలిస్తాం, కాసేపు కూర్చో బాబు తాత అంటే కూర్చోలేరు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నా దేవుడు నన్ను పరిశీలించు, రోజులు కాదు సంవత్సరాలు కాదు, నీకెంత నీ జీవితకాలం అంతా పరిశీలించు. కాకపోతే నువ్వు పరిశీలన చేసిన తర్వాత నేను దొరికిన తరువాత నీవు నాకు చంపేనైనా చంపే ప్రభు, నేను మాత్రం నిన్ను విడువనని చెబుతావు. నాలో పాపం లేదురా అని చెప్పాడు ఆయన. దేవుడికి స్తోత్రం కలిగిన. వదలలేము యేసుని, ఎందుకంటే ఆయన బతుకండి. తేనెలో నుంచి తీపి వేరు చేయలేము ఎలాగో, మనుషుల్లో నుంచి దైవత్వాన్ని వేరు చేయలేం, దైవములో నుంచి పరిశుద్ధత వేరు చేయలేం. పరిశుద్ధత అంటే దైవం, దైవం అంటే పరిశుద్ధత. అట్టి దేవుణ్ణి రాత్రి నీ గృహంలో చేర్చుకో. ఓ మతస్థుడా, ఓ చెల్లి, ఓ అక్క, ఓ పెద్ద మనిషి, నేను ఆడిన ఏ మాటలు నీకు రెచ్చగొట్టాలనో నీకేదో దూషించాలనో కాదు, నీకు ఆలోచన పుట్టించాలని ఆడానంతే. నువ్వంటే నాకు ఇష్టమే, మీరంటే ఇష్టమే. ఎందుకంటే మనందరం మనుషులం. We have to love each other. దేవునికి స్తోత్రం కలుగును గాక.